సేవా కార్యక్రమాలు, ఎందుకంటే ప్రతి ప్రతి సంవత్సరం కూడా బ్లడ్ క్యాంప్స్ రాష్ట్రం మొత్తం జరుగుతూనే ఉన్నాయి. అలాగే ఈసారి కూడా సేవా కార్యక్రమం దాంట్లో ఈ రోజు ఇక్కడ చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ పిల్లలు అనేవాళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఉన్నారు కాబట్టి వీళ్ళకి మనం ఎంతవరకు కుదిరితే అంతవరకు సహాయం చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే రేపు ఇరవై ఒకటో తారీఖున కూడా మన గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కూడా పలు సేవా కార్యక్రమాలు, అన్నదానాలు, లేకపోతే జీజీహెచ్లో ఫ్రూట్స్ పంపిణీ కానీ, లేకపోతే కొంతమంది కార్యకర్తలకి అండగా ఉండే విధంగా కానీ, లేకపోతే ఇంకా మన జిల్లా పార్టీ కార్యాలయంలో బ్లడ్ క్యాంపు, ప్రతి ఒక్క సేవా కార్యక్రమాలు నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రేపు చేస్తున్నాము. ఖచ్చితంగా ఏంటంటే ఏదో పార్టీ లేదు లేకపోతే ఎవరు లేరు అనుకున్న సమయం దగ్గర నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ఎప్పుడు అండగా ఉంటుంది నాయక కార్యకర్తలకు కానీ, అలాగే ప్రజలకు కూడా ఎప్పుడు అండగా ఉంటుంది అని చెప్పడానికి.